ఆహా, ఏంటి పొద్దున్నే బిర్యానీ నాకు చూపెడుతుంది అనుకుంటున్నారా? కాదండి, ఉప్మా బిర్యానీ చేస్తున్నా. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మంచి గోధుమ రవ్వని తెచ్చుకొని నెయ్యి వేసి మంచిగా కొద్దిసేపు వేపినాక కొబ్బరి పొడి వేసి మంచిగా వేపాలి. మళ్ళీ కొద్దిసేపు స్పీడ్ పెట్టద్దు ఇలా వేయించేటప్పుడు. అలా వేగాక మళ్ళీ కొంచెం కరివేపాకు వేసి కొంచెం వేయించండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మంచిగా నెయ్యిలో వేగుతా అంటే ఆహా స్మెల్, ఆహా హైలైట్ అంటే హైలైట్ వస్తుంది. మంచిగా వేయించి పక్కన పెట్టుకున్న గిన్నెని తీసేసుకొని అలా కొంచెం ఆయిల్ వేసి శనగపప్పు, పల్లీలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, బిర్యానాకు పువ్వు వేసి మంచిగా దోరగా వేయించాలండి. వేయించాక మంచిగా రెండు కప్పులు వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే మనం కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాం కాబట్టి రెండు కప్పులు పడతాయి. చక్కగా మరిగిపోయేటప్పుడు కొంచెం సాల్ట్ వేసి కలిపేసాక మంచిగా గోధుమ రవ్వను కూడా వేసి మంచిగా కలపాలండి. కలిపేసాక చక్కగా మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గనివ్వండి. మొత్తం మంచిగా రౌండ్గా పొడి పొడిలాడుతూ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మా ఆయనకు బిర్యానీ స్మెల్ వచ్చినట్టు వచ్చినట్టుంది. నెయ్యి వేయించాం కదండి, సూపర్ అంటే సూపర్ స్మెల్ ఉంటుంది. చక్కగా కారపొడి చల్లుకొని మీ ఇష్టం ఏదైతే అది వేసుకోండి. నేనైతే పుట్నాల కారపొడి చల్లుకొని తింటున్నామండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇట్లాంటి రెసిపీ మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడు గోధుమ రవ్వని ఒక్కొక్క వెరైటీలా చేసుకొని తినండి, హెల్త్కు మంచిది. పొద్దున్నే ఇడ్లీ దోశ కంటే గోధుమ రవ్వ తింటే చాలా బెటర్ అండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంచుకోండి. ఈ రెసిపీ ట్రై చేయండి ఫ్రెండ్స్.